హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు అయితే నజీర్. ఈరోజైతే మన Vizag లో మన కస్టమర్ సంబంధించి గృహప్రవేశానికి అయితే రావడం జరిగిందండి. 10 లక్షలకి మనం ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే ఇప్పించామన్నమాట. Gajuwaka లో, Vizag సిటీలో, సిటీ మధ్యలో 10 లక్షలకి మనం ప్రాపర్టీ ఇప్పించడం జరిగింది. అయితే ఈ ప్రాపర్టీ ఇప్పించడానికి చాలా టీం వర్క్ అయితే ఉంటుందండి. సో ఈరోజు మన టీం, Vizag లో పనిచేస్తున్న మన టీం సంబంధించి కూడా పరిచయం అయితే చేస్తాను. ఫస్ట్ అయితే కస్టమర్ సంబంధించి మీకు ఏంటంటే ఇంటర్వ్యూ అయితే చేశానండి. ఆ ఇంటర్వ్యూ అయితే ప్లే చేస్తున్నాను. ఒక్కసారి కస్టమర్ యొక్క ఇంటర్వ్యూ అయితే చూడండి, ఆయన అభిప్రాయం ఏంటి అనేది ఒకసారి తెలుసుకోండి. హాయ్ అందరికీ నమస్తే, నా పేరు అయితే నజీర్. ఈ రోజు అయితే మనం Vizag లో ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ ఇప్పించాం కదండి, 10 లక్షల రూపాయలది. కస్టమర్తో పాటు అయితే ఉన్నాము, గోవర్ధన్ సార్తో అయితే ఉన్నాము. ప్రజెంట్ ఈ రోజు అయితే Gruhapravesam అనమాట. సో సార్తో ఇప్పుడు ఈ 10 లక్షల రూపాయల ప్రాపర్టీ జర్నీ ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఒకసారి అయితే మనం అడిగి తెలుసుకుందాం అండి. నమస్తే అండి గోవర్ధన్ గారు.
నమస్తే సార్ నజీర్ గారు.
సార్, ఎలా ఉంది ప్రాపర్టీ? అప్పుడు
మీరు ఫస్ట్ ఈ ప్రాపర్టీ 10 లక్షల రూపాయలు అన్నప్పుడు నేను నమ్మలేదు సార్. ఎందుకంటే Vizag సిటీ, Gajuwaka అయినా Vizag సిటీలో పార్ట్ 16 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయినా సరే మేము 10 లక్షలు ప్రాపర్టీ అంటే అసలు నమ్మలేదు సార్. మేము విజిట్ చేసిన తర్వాత అసలు మేము షాక్లో ఉన్నాం కంప్లీట్గా. ఈ SBAssociates నమ్మాలా వద్దా అని చాలామంది కొన్ని నెగిటివ్ కామెంట్స్ కూడా చూసి మాకు ఫస్ట్ అంతగా నెగిటివ్ ఇంపాక్ట్ అనిపించింది. 10 లక్షల్లో Vizag సిటీలో ప్రాపర్టీ రావడం అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు. అలాంటిది మేము ప్రాపర్టీ కొని రిజిస్ట్రేషన్ అవి ఇప్పుడు కూడా మేము అసలు నమ్మలేకుండా చాలా ఆశ్చర్యంగా ఉన్నదండి. చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం సార్ ఈరోజు.
ఓకే,
మేము ఎప్పుడో మేము ఎన్నో సంవత్సరాల నుంచి కన్ను కళ ఇంత తక్కువ ప్రైస్లో వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. నజీర్ గారి దయ వల్ల, మా లక్ వల్ల ఈరోజు మీ ప్రాపర్టీ 10 లక్షలు కొన్నాం. చాలా హ్యాపీగా ఉన్నది.
ఒకసారి ప్రాపర్టీ చూపిస్తారా సార్?
రండి సార్, రండి.
అది ఆఫ్ చేసుకోండి, వినపడుతుంది లేకపోతే. ఇది ప్రాపర్టీ గ్రౌండ్ ఫ్లోర్లో కదా సార్?
అవునండి, రండి సార్.
ఇదైతే హాల్.
ఇదైతే 15 by 12 hall. దీన్ని మళ్ళీ మేము కొంచెం పార్టిషన్ చేసుకున్నాం చిన్న మాడిఫికేషన్ కోసం. ఇది వచ్చేసి కామన్ బాత్రూము. ఇది మా బెడ్రూమ్ అండి. ఇది దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఒకటి పెట్టించుకున్నాము.
అదే అదే.
సైలెంట్ వచ్చేసి
రండి ఆ బెడ్రూమ్ చూద్దాం ఒకసారి.
ఇది వచ్చేసేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్.
ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి.
కానీ బాగా చేపించేస్తారు. అప్పుడు ఆప్షన్లో ఉన్నదానికన్నా దీనికి
అయ్యో చెప్పినాం కదా సార్, అసలు అందరూ అదే, అందరూ షాక్ అసలు. రండి ఆ బాల్కనీ, బాత్రూమ్ ఉంది, కిచెన్ అది చూసి
బాగా.
అడుగుతానబ్బా. సర్లే ఉండమ్మా, తాళం తీస్తే అయిపోతుంది.
ఇది కిచెన్ రూమ్ కదా సార్?
కంగారు పడకు.
వాష్ ఏరియా చూపించండి సార్. మొత్తం కూడా వాష్ ఏరియా.
10 మంది మేస్త్రులు వచ్చారండి ఇంటికి. 10 మంది మేస్త్రులు వచ్చి అసలు ఒక అతనైతే అప్పుడు ఇది చూసి భయపడిపోయాడు. ఈ ఇల్లు చూసి భయపడిపోయిన సిచ్యువేషన్ నుంచి మాకు ఒక మంచి మేస్త్రులు దొరికారు.
బాగా చేశారండి. ఎందుకంటే అప్పుడు నేను వచ్చినప్పుడు ఇదంతా వాటర్ సార్, అసలు కాలు పెట్టడానికి అయ్యేది కాదు.
అవును, కానీ చాలా బాగా చేపించారు.
నిజంగా బాగా చేయించారు. Planning main.
రండి సార్,
ప్లేట్ అన్నాను, గిన్నె కాదు.
ఇది అడిషనల్ మళ్ళీ చేయించుకున్నా అన్నారు కదా, ఇది కొంచెం ఎదుర్కొంటే
ఇది చేయించుకున్నాం సార్. ఇది ఇక్కడ ఉన్నది, ఇది అటువైపు వెళ్ళడం వల్ల మనకి ప్లేస్ వచ్చిందండి.
ఈ ప్లేస్ మొత్తం వచ్చింది. ఇంకా మీ అభిప్రాయం ఏంటి చెప్పండి సార్, మీకు ఎలా అనిపిస్తుంది ఇప్పుడు?
మేము ఈ హ్యాపీనెస్ని అయితే అసలు మేము మాటల్లో చెప్పలేనిది ఇది. మేము SBAssociatesకి ఎప్పుడు కూడా విధేయుడిగా ఉంటాను. నా వల్ల నేను చేయగలిగింది SBAssociatesకి ఏమైనా ఉంటే తప్పకుండా నా వైపు నుంచి నేను చేస్తాను. నా సపోర్ట్ 100% SBAssociatesకి ఇస్తాము. మాకు ఈరోజు ఇంత హ్యాపీనెస్ ఇచ్చిన SBAssociates Nazir గారికి మేము ఎప్పుడు రుణపడి ఉంటాం. డబ్బులు పెట్టి కొనుక్కున్నా సరే తప్పకుండా సార్కి రుణపడి ఉంటాం.
ThankYou sir. So చూశారు కదండి మన టీం కలిసి చేసిన వర్క్ అన్నమాట. 10 lakhsకి ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ మన Vizag లో అయితే ఇప్పించడం జరిగింది ఆప్షన్లో. సో దీనికి చాలా కష్టపడతామండి అందరం. ఒక టీం లేకపోతే ఈ పని అయితే చేసేది అయితే అవ్వదు. ఎందుకంటే విజయవాడ నుంచి మేము ఇక్కడ ఆపరేట్ చేస్తున్నాం అంటే ఇక్కడ టీం అంత బలంగా ఉంది కాబట్టి మేము అలాగా ఆపరేట్ చేయడం జరుగుతుంది. సో Vizag లో డబుల్ బెడ్రూమ్ ఇప్పించడమే కాదు 10 లక్షలకి, అదే 10 లక్షలకి ఇండిపెండెంట్ హౌస్ కూడా రీసెంట్లీ అయితే క్లోజ్ చేశారు మన రాజేష్ గారు. సో ఒకసారి అయితే మన రాజేష్ని అయితే మీకు పరిచయం అయితే చేస్తాను, ఒకసారి చూడండి.
రాజేష్ గారు నమస్తే.
హాయ్ అండి.
మీరు చెప్పండి, విషయం ఏంటి, మీరు ఎలాగ చేస్తున్నారు, వర్క్ ఏంటి, ఆక్షన్ సంబంధించి ప్రాపర్టీస్ మనం ఎలా తీసుకొని వస్తాం, కస్టమర్స్కి ఎలా చూపిస్తున్నాం, మీరు వివరంగా చెప్పొచ్చు.
హాయ్ అండి, నా పేరు రాజేష్, SBAssociates YouTube channel మాది. Vizag లోనే కాదండి, మన అనకాపల్లి, విజయనగరంలో ఎక్కడైనా సరే ఆక్షన్ ప్రాపర్టీస్ ఎలా కొనాలి ఏంటనేది మనం ఒకసారి డిస్కస్ చేద్దాము. ఆక్షన్ ప్రాపర్టీ కొనే ముందు దాని గురించి డాక్యుమెంటేషన్ కానీ, ప్రాపర్టీ ఎలా ఉంటుంది ఏంటి అని అందరికీ డౌట్లు ఉన్నాయి. అవన్నీ మా ఛానల్ ద్వారా మేము డిస్కస్ చేసి క్లోజ్ చేస్తామండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఇన్వెంటరీ ఎలా వస్తుంది ఏంటి, ఆక్షన్ ప్రాపర్టీస్ ఎక్కడి నుంచి తీసుకోవాలి. అదే అన్ని బ్యాంకుల నుంచి కూడా మాకు ఇంపేనల్ ఉందండి. ప్రతి బ్యాంక్ నుంచి కూడా ఇన్వెంటరీ అనేది మా టీం తీసుకొస్తూ ఉంటుంది. అది ఎలా చేయాలి ఏంటి అనేది డాక్యుమెంటేషన్ కూడా మేము తీసుకొస్తూ ఉంటాము. అది తీసుకొచ్చిన తర్వాత అది ఎలా ఉంది ఏంటి, లిటిగేషన్ ఉందా లేదా తెలుసుకోవాలంటే మాకు ఒక లాయర్ కూడా ఉన్నారండి విజయవాడలో. ఆయన ఓకే చేసిన తర్వాతే మేము సేల్కి అనేది ప్రాసెస్ చేస్తాము. ఆ బిడ్డింగ్కి వెళ్ళే ముందు ఏంటి అనేది మొత్తం మా టీము తీసుకుని వెళ్ళి ప్రాపర్టీ డీటెయిల్స్, ప్రాపర్టీ ఎలా ఉంది ఏంటి మొత్తం డిస్కస్ చేసి చూపిస్తాం. విజిటింగ్ కూడా చేస్తాం బ్యాంక్ వాళ్ళ ద్వారా. ఆక్షన్లో ప్రాపర్టీ కొనే ముందు ప్రాపర్టీ 10% డీడీ తీయాలనేది కూడా మేమే అంతా చేస్తాం. ఆ పోటీ కూడా వస్తుందండి అప్పుడప్పుడు, అది కూడా లేకుండా కూడా మేము అప్పుడప్పుడు పోటీ లేకుండా కూడా చేస్తూ ఉంటాము. సింగిల్ బిడ్డింగ్లో కూడా క్లోజ్ చేస్తూ ఉంటామండి. ఆల్రెడీ రీసెంట్గా చూసారు కదా, వడ్లపూడిలో 10 lakhs property single bid ద్వారా చేసాము. కస్టమర్లు అయితే మనకి చాలామంది వచ్చారండి, మీకు తెలిసే ఉంటుంది. ఒక 10 మెంబర్స్ 15 మెంబర్స్ అలా విజిటింగ్లు అవుతూనే ఉన్నాయి. ఆ టీమ్ ఆ కస్టమర్స్ మనకి ఆల్రెడీ రీసెంట్గా మనకి పెందుర్తిలో కూడా అయిందండి. ఈరోజే మనకి ప్రాసెస్ అవుతుంది, ఫుల్ పేమెంట్ కూడా అయిపోతుంది. నెక్స్ట్ వీక్లో రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నామండి. అంతా హ్యాపీగా ఉన్నారు కస్టమర్ కూడా, నచ్చింది. ఇండిపెండెంట్ హౌస్ అండి అది కూడా, పెందుర్తి పులగవానిపాలెం. అదేవిధంగా మనకి విజయనగరంలో కూడా మనకి రాజీవ్ నగర్ ఏరియాలో మనకి 25 lakh property అండి, ట్రూ హోమ్ ఫైనాన్స్ అది. అది కూడా మనకి డాక్యుమెంటేషన్ కూడా అవుతుందండి. అది రేపు ఎల్లుండిలో మ్యాక్సిమం మండే 10% డీడీ తీస్తున్నారు కస్టమర్. చాలా బాగుంటుందండి అది కూడా ప్రాపర్టీ.
ఇంటీరియర్ వర్క్ కూడా ఉన్నట్టుంది కదా దానికి.
ఇంటీరియర్ కూడా చాలా బాగుందండి. అది యాక్చువల్ అది 45 lakh వరకు వర్తుంది. కాకపోతే మనకు బ్యాంక్ ప్రాపర్టీ కాబట్టి మనకి తక్కువగా ఇచ్చే అవకాశం ఉంది బాగా.
ఇప్పుడు Vizag లో కూడా ఒక G+1 independent house ఉన్నట్టుంది కదా.
G+1 Pendurthi near railway station దగ్గరలో ఉందండి. అది కూడా 113 గజాల్లో కట్టారు. నార్త్ వెస్ట్ ఫేసింగ్లో ఉంది. సూపర్గా ఉందండి. అది కమర్షియల్ కూడా చేసుకోవచ్చు, మనకి హాస్పిటలైజేషన్ కానీ ఏదైనా సరే యూజ్ చేసుకోవచ్చు. దానికి కూడా మన కస్టమర్లు ఆల్రెడీ ఒక 3-4 విజిటింగ్స్ అయినాయండి లాస్ట్ డే నిన్నే. వాళ్ళు కూడా మ్యాక్సిమం ఓకే చేసుకుంటే ఈ మంత్ 21st bidding ready అవుతున్నారు. డాక్యుమెంటేషన్ కూడా మనకి రెడీ అవుతుంది.
ఇప్పుడు Vizag లో మంత్లీ మంత్లీ ఎన్ని వరకు వస్తాయి సార్ ఇన్వెంటరీ?
ఇన్వెంటర్ అనేది మనకి లాట్స్ ఆఫ్ ఒక 50-60 వరకు కూడా వస్తాయండి. అందులో మనం మ్యాక్సిమం సక్సెస్ఫుల్ చేసే మంచి ప్రాపర్టీస్ ఏమనేది మెర్జ్ చేస్తాం మా టీం ద్వారా. ఏ ప్రాపర్టీ ఏ విధంగా కొనాలి, బడ్జెట్ ఏ బడ్జెట్లో ఉంది, ఏ కస్టమర్కి ఏది కావాలి, అవన్నీ చూసుకొని మేము చూస్ చేసి మేము కస్టమర్కి పెడతామండి. ఏరియా కూడా చూస్తూ ఉంటాం మేము,
మొత్తం కూడా చేస్తారు.
చేస్తామండి. మా విజయనగరం, అనకాపల్లి, ఇలాగా విజయవాడ వరకు మేము చేస్తూ ఉంటాం మా టీం ద్వారా.
సో ఇదండి మన రాజేష్ గారు ఆక్షన్ గురించి అయితే మెయిన్ మన టీం అనమాట. మొత్తం ఏంటంటే ఆక్షన్లో మొత్తం Vizag, అనకాపల్లి, విజయనగరం, శ్రీకాకుళం దాకా కూడా మన టీం అయితే వర్కింగ్ అండ్ ప్రొసీజర్ అయితే ఉంది. ఆల్రెడీ విజయనగరం బాగా రన్ అవుతుంది, Vizag బాగా రన్ అవుతుంది, అనకాపల్లి ఇన్వెంటరీ స్టార్ట్ చేసాము, అట్లాగే శ్రీకాకుళం కూడా ఇన్వెంటరీ అయితే స్టార్ట్ చేసాము. అయితే ఆక్షన్లో ప్రాపర్టీస్ చేయడంతో పాటుగా లోన్ సెక్టార్ కూడా కావాలి కదా. సో లోన్ సెక్టార్ అయితే మనకి లక్ష్మణ్ గారు అయితే చేస్తారండి. ఆల్ బ్యాంకింగ్స్ అయితే ఆయన డీల్ చేస్తారు. మెయిన్ అయితే హెచ్డిఎఫ్సిలో అయితే చేస్తున్నారు సార్. ఆల్ లోన్ బ్యాంకింగ్ అంటే లోన్ బ్యాంకింగ్లో ఏంటంటే మనకి IT returns లేకపోయినా కూడా ఆయన ప్రొఫైల్ని బట్టి సో 100% ఇప్పుడు దాకా సక్సెస్ రేట్ అయితే ఉందండి. సో అన్నీ చెక్ చేసి లోన్స్ అయితే ఇప్పిస్తారు. అది ప్రాపర్టీ పర్చేజ్ లోన్ కావచ్చు, ల్యాబ్ కావచ్చు, ఎడ్యుకేషన్ లోన్ కావచ్చు, ఆల్ లోన్స్ అయితే మన లక్ష్మణ్ గారు అయితే డీల్ చేస్తున్నారు Vizag లో. సో లక్ష్మణ్ గారిని ఒకసారి పరిచయం అయితే చేస్తాను. నమస్తే అండి లక్ష్మణ్ గారు.
నమస్తే సార్, చాలా రోజులైంది Vizag వచ్చి.
సార్ చెప్పండి సార్, ఇప్పుడు మన లోన్ సెక్టర్ ఏంటి పరిస్థితి, మనం ఎలా లోన్స్ ఇప్పిస్తాము కస్టమర్కి, రాగానే ప్రొఫైల్స్ ఎట్లా తీసుకుంటాం, ప్రాజెక్ట్ లోన్స్ కానీ ఇవి మీ
సార్ అది మన లోన్స్కి వచ్చేసి మనకు టూ టైప్స్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారండి. ఒకటి శాలరీ, ఒకటి సెల్ఫ్ ఎంప్లాయిడ్. శాలరీస్ కస్టమర్స్ అనేది మనం త్వరగా ఇన్కమ్ అసెస్ చేయొచ్చు. వాళ్ళకున్న పేస్ని బట్టి వాళ్ళకున్న ఏమైనా ఆబ్లిగేషన్స్ ఉంటే మనం చేసుకొని మనం అసెస్ చేయొచ్చు. అదే సెల్ఫ్ ఎంప్లాయిడ్కి వచ్చేసి అంటే వాళ్ళకి మల్టిపుల్స్ వేస్లో ఇన్కమ్ వస్తుంది. ఒక పక్క బిజినెస్ నుంచి వస్తుంది. ఆ బిజినెస్ ఏంటంటే ఐటీఆర్లో ఎక్కువ చూపించుకోలేరు. ఇప్పుడు సపోజ్ 1 CR turn over ఉన్నా సరే వాళ్ళు ఐటీఆర్లు అని చూపిస్తారు, ఒక 7 lakhs ఒక 8 lakhs చూపిస్తారు. అది not taxable కాకుండా ఉన్నందుకు వాళ్ళకు కూడా మనం ఏం చేస్తామంటే వాళ్ళ ప్రాపర్టీ కూడా ఎక్కువ పెట్టుకుంటారు. ఒక 1 CR 1.5 CR. దానికి మనకు ఒక మెథడ్స్ ఉన్నాయి. అది ఏ మెథడ్స్ అంటే బ్యాంకింగ్ మెథడ్స్. బ్యాంకింగ్ మెథడ్స్ ద్వారా మనం చేయొచ్చు. వాళ్ళకి ఐటీఆర్ లేకపోయినా పర్లేదు, కానీ వాళ్ళకి ఏంటంటే ఒక ప్రూఫ్ ఉండాలి. అంటే ఇది బిజినెస్ సెటప్, లేకపోతే ఫార్మ్స్ కానీ లేబర్ సర్టిఫికేట్ కానీ జిఎస్టీ కానీ ఇవన్నీ ఉంటే మనం చేయగలం. అంటే చాలామంది ఏంటంటే అనుకుంటున్నారు సెల్ఫ్ ఎంప్లాయిడ్ని ఐటీఆర్స్ ఎక్కువ వేయట్లేదు కదా, నాకు అంత లోన్ రాదు, అంత లోన్ రాకపోవచ్చు. దానికి ఏంటంటే కాంప్రమైజ్ అవుతున్నారు. సపోజ్ ఒక 1 CR property తీసుకున్నందుకు ఒక 30 lakhs 20 lakhs అంటే బేస్డ్ ఆన్ ఐటీఆర్ని బట్టి ఆ కాంప్రమైజ్ అవ్వడం వల్ల వాళ్ళకి అనుకున్న ప్రాపర్టీ రావట్లేదు. కానీ మనకున్న బ్యాంకింగ్ మెథడ్ నుంచి మన వాళ్ళకున్న ట్రాన్సాక్షన్స్ బట్టి రెవెన్యూ జనరేట్ చేసే బట్టి మనం వాళ్ళకి ప్రాపర్టీస్ కూడా మనం లోన్ చేస్తాం. ఆ ప్రాపర్టీస్ కూడా ఇంకో వచ్చేసి ఏంటంటే మనకి బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అనే ప్రోడక్ట్ ఉంటుంది. బ్యాలెన్స్ ట్రాన్స్ఫర్ అంటే మీరు ఒక బ్యాంకులో లోన్ తీసుకుంటారు. ఆ బ్యాంకులో ఏమవుతుంది, rate of interest, suppose for example NBFC ఉంది. ఎన్బిఎఫ్సి రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎంత ఉంటుంది? ఒక 15%, 16% పర్ యానం ఉంటుంది. అదే మనకి హెచ్డిఎఫ్సి కానీ నేషనల్ బ్యాంకులు కానీ, నేను ప్యూర్లీ హెచ్డిఎఫ్సి చూస్తున్నాను. నేషనల్ బ్యాంక్స్ అనుకోండి, మీకు తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అంటే లెస్ దాన్ 8% నుంచే స్టార్ట్ అవుతుంది. అదే మీకు మార్ట్గేజ్ లోన్ అనుకోండి, 9.5 to 10% అవుతుంది సార్ అది. తర్వాత మీకు వచ్చేసి టాప్అప్ ఉంటుంది. ఇప్పుడు ఏ ప్రాపర్టీస్ కన్నా సరే మనం ఒకసారి లోన్ తీసుకుంటే అదే పర్సన్కి కారు కొనుక్కోవాలనిపిస్తుంది. కారు కొనుక్కోవాలనిపిస్తే మనకి ఇది వాళ్ళకి కార్ లోన్కి వెళ్ళాలంటే 17%, 18% ఉంటుంది,
ఫోన్
80% ఉంటుంది. దానికి మనం ఏం చేస్తామంటే
ఒక్క నిమిషం మాట్లాడు. ఫోన్ మీ దగ్గర ఉందా? సరే మాట్లాడండి, చెప్పండి, పర్వాలేదు.
మనకి అదే టాప్అప్ లోన్ అనుకోండి, మీకు తక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో మీకు ఆ కారు కూడా కొనుక్కునే అవకాశం ఉంటుంది. అందుకని ఆ టాప్అప్ లోన్కి చాలామంది ప్రిఫర్ చేస్తారు కస్టమర్లు. అది అంటే ఒక్కో లోన్కి ఒక్కో సెగ్మెంట్ ఉంటుంది సార్.
Okay
ఇప్పుడు టాప్అప్ అనేది ఎందుకు తీసుకుంటారంటే వేరే వేరే ప్రోడక్ట్ వెళ్తుంది. అంటే ఒక కార్ లోన్ తీసుకోవాలంటే 70-60% పడుతుంది. అందువల్ల మనకి ఏంటంటే మనకు వచ్చి ఈవెన్ 10% కూడా అవుతుంది టాప్అప్ అయితే, అందుకని.
okay, ThankYou sir Lakshman గారు.
Okay sir, ThankYou sir.
ఇది వీక్ ఉంది, ఒకసారి చూడండి. సో ప్రజెంట్ మనమైతే ఇప్పుడు ఈ బ్యాంకింగ్ సెక్టార్ సంబంధించి అయితే మన లక్ష్మణ్ గారు అయితే చూస్తున్నారండి. అయితే ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసేసరికి మళ్ళీ రెగ్యులర్ ప్రాపర్టీస్ కావాలి కదా, రెగ్యులర్ ప్రాపర్టీస్ విల్లాస్ గురించి కావాలనుకుంటే ఎక్స్క్లూజివ్లీ రెగ్యులర్ ప్రాపర్టీస్ గురించి అయితే మన హరి గారు అయితే ఉన్నారు. హరి గారు అయితే చెప్తారు. అంటే రెగ్యులర్గా విశాఖపట్నంలో మనకి బడ్జెట్లో కావాలనుకుంటారు కదా, సో ఆయన చూసేదైతే హరి గారు అనమాట. సో హరి గారిని అయితే పరిచయం చేస్తున్నాను. హరి గారు నమస్తే అండి.
నమస్కారం సార్.
సార్ చెప్పండి, ఇప్పుడు రెగ్యులర్ ప్రాపర్టీస్ ఏమైనా మనం ఎట్లా చేస్తున్నాం ఏంటి?
హాయ్ అండి అందరికీ, నా పేరు హరి. మనం Vizag లో మనం రెగ్యులర్ ప్రాపర్టీస్లో మనం ఫ్లాట్స్ చేస్తాం, ఓపెన్ ల్యాండ్స్ చేస్తాం, కమర్షియల్ కూడా చేస్తాం అండ్ ఇండివిజువల్ హౌసెస్ కూడా మనం కస్టమర్స్కి ప్రొవైడ్ చేస్తామండి. ఇందులో ఫ్లాట్స్లో అయితే మనకి కమర్షియల్ అయినా ఏదైనా ఫ్లాట్స్ అయినా ఇండివిజువల్ హౌస్ అయినా రీజనబుల్ ప్రైస్కే మనం ఇస్తున్నాం. అది కూడా ఒకప్పుడు Vizag లో ఫ్లాట్ కొనాలి అనుకుంటే ఒక 20,000కి 10 లక్షలకి 20 లక్షలకు కూడా వచ్చేది. అలాంటిది ఇప్పుడు Vizag లో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కొనాలి అనుకుంటే మినిమంలో మినిమం 35 lakhs 40 lakhs పట్టుకుంటేనే కానీ బేసిక్ ఫ్లాట్ అనేది మనకు రావట్లేదు. అలాంటిది ఫ్యూచర్గా ప్లాన్ చేసుకోవాలి అనుకుంటే బెస్ట్ ఏమైనా కావాలి అనుకుంటే ఇప్పుడు నుండే మీరు ప్లాన్ చేసుకొని బెస్ట్ ప్రైస్కి మనం అనేది సేల్ చేస్తాము.
ఎవరికైనా కావాలి అనుకున్నా ఏదనుకున్నా విజిట్ చేయండి. కస్టమర్కి లోయెస్ట్ ప్రైస్ నుండి హైయెస్ట్ ప్రైస్ వరకు ఏ ప్రాపర్టీ కావాలన్నా, ఇండివిజువల్ అయినా, ఓపెన్ ల్యాండ్స్ అయినా, ఫ్లాట్స్ అయినా మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటాం. ఇక్కడ హై డిమాండ్స్ ఏరియా ఏంటంటే Gajuwaka టు ఇటు మధురవాడ చాలా డెవలప్ ఏరియా అవుతుందండి. ఎందుకంటే pharma companies and Bhogapuram airport కూడా వచ్చింది. తర్వాత మాల్స్, తర్వాత బీచ్ రోడ్డు, చాలా వరకు మీకు ఏ ఏరియాలో కస్టమర్కి ఏ ఏరియాలో ప్రాఫిట్ కావాలనుకున్నా మనం దాన్ని కస్టమర్కి మనం అవైలబిలిటీలో చూసి one time or two time ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు కూడా కస్టమర్కి మనం విజిట్ చేయించి కూడా కస్టమర్ సాటిస్ఫైగా బెస్ట్ ప్రైస్లో బెస్ట్ సేల్ చేసి మనం కస్టమర్కి బెస్ట్ విజిట్ చేసి ప్రోడక్ట్ అనేది 100% సేల్తో మనం కస్టమర్ దగ్గర విజిట్ చేస్తాం సార్.
ThankYou అండి. సో మన రెగ్యులర్ ప్రాపర్టీస్ సంబంధించి అయితే చెప్పారండి. ఇప్పుడు ప్రజెంట్ వచ్చేసేసరికి విల్లాస్ మనకి ఏంటంటే విశాఖపట్నంలో మనకి ఏ క్లాస్ కస్టమర్స్ అయితే ఉంటారు. వీళ్ళు వచ్చేసి ఎక్కువ వచ్చేసరికి విల్లాస్, గేటెడ్ కమ్యూనిటీస్ వీటి గురించి అయితే ఎక్కువ అడుగుతూ ఉంటారనమాట. సో దాన్ని డీల్ చేసేది అయితే శ్రీనివాస్ గారు అయితే డీల్ చేస్తున్నారండి. సో ఒకసారి శ్రీనివాస్ గారిని అయితే పరిచయం చేస్తాను. నమస్తే అండి శ్రీనివాస్ గారు.
Hi sir. Sir, మేము Vizag లోని చాలా ప్లాట్స్, ఫ్లాట్స్ అన్నీ సేల్ చేస్తూ ఉంటాం. విల్లాస్ అన్ని సేల్ చేస్తుంటాం. ఏ క్లాస్ విల్లాస్ కూడా చాలా సేల్ చేస్తూ ఉంటాము. ఇప్పుడు మార్కెట్ చాలా డెవలప్మెంట్ అయింది Vizag మార్కెట్. ఇప్పుడు మార్కెట్ Gajuwaka, షీలానగరు, మధురవాడ, కొమ్మాది, తర్వాత బోయపాలెం ఇప్పుడు ఎయిర్పోర్ట్ కూడా వస్తుంది. దానివల్ల చాలా డెవలప్మెంట్ అవుతుంది. రేపు పొద్దున్న ఇంకా బాగా డెవలప్మెంట్ అవుతుంది. తర్వాత ఏముంచి మనకి బీచ్ రోడ్ అయినా సరే, ఎక్కడైనా సరే విల్లాస్ చాలా అవైలబుల్గా ఉన్నాయి కూడా. మీకు బెస్ట్ ప్రైస్లో కూడా మేము చూపిస్తూ ఉంటాము. మీకు కావాల్సిన ప్రైస్, కావాల్సిన లో బడ్జెట్ నుంచి హై బడ్జెట్ వరకు విల్లాస్ అవన్నీ మనం ప్రొవైడ్ చేస్తూ ఉంటాం sir.
Okay, thank you sir Srinivas గారు. సో చూశారు కదండి, ఇట్లాగా మన టీం ఏంటంటే ప్రతి వింగ్కి అయితే ఉన్నారు. అండ్ ఆప్షన్ కానివ్వండి, బ్యాంకింగ్ కానివ్వండి, అట్లాగే వచ్చే రెగ్యులర్ ప్రాపర్టీస్ కానివ్వండి, అండ్ A1 properties అయినా విల్లాస్, పెద్ద పెద్ద ప్రాపర్టీస్ గురించి కానివ్వండి, ప్రతి దాంట్లో కూడా is a best marketing team అన్నమాట మన దగ్గర ఉన్నది. సో కమిట్మెంట్ అయితే చేస్తున్నామండి, 100% బెస్ట్ ఇన్పుట్ అయితే ఇస్తాము. Vizag లో మీరు కనుక ప్రాపర్టీ కొనాలనుకున్న ఇటు Vizag, అనకాపల్లి, విజయనగరం అండ్ శ్రీకాకుళం వైపు మీరు ప్రాపర్టీ కొనాలనుకుంటే తప్పకుండా మన ఎస్బీ అసోసియేట్ని అయితే సంప్రదించండి. ThankYou అండి. Thank you for watching SB associate. Nazeer.